Rangareddy జిల్లా గౌరవ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్మెట్ గ్రామ పంచాయతీలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు.
గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మల్లు భట్టి విక్రమార్క గారికి, స్థానిక ఎమ్మెల్యే ఇబ్రహీంపట్నం గారికి, Principal Secretary Panchayati Raj and Rural Development Sandeep Sultania గారికి, కమిషనర్ రూరల్ డెవలప్మెంట్ హనుమంతరావు గారికి, సిపి రాచకొండ సుధీర్ బాబు గారికి, మరియు మన జిల్లాకి స్పెషల్ ఆఫీసర్గా నియమితులైన Board of Intermediate Education Secretary Shruti Ojha గారికి, మరియు అందరు ఇక్కడ స్టేజ్ మీద ఉన్న మరియు కింద ఉన్న అందరు ప్రజాప్రతినిధులకు, ముఖ్యంగా దీనికి వచ్చేసిన ప్రజలందరికీ కూడా నమస్కారం. మనము ఈ ప్రజాపాలనలో భాగంగా ఇవాళ జిల్లా వ్యాప్తంగా కూడా ఈ దరఖాస్తులు
సభాధ్యక్షులు, మిత్రులు, స్థానిక శాసనసభ్యులు శ్రీ మల్రెడ్డి రంగారెడ్డి గారికి, అట్లాగే స్థానిక ఎంపీపీ రేఖా మహేందర్ గారికి, స్థానిక జడ్పీటీసీ సభ్యులు దాసు గౌడ్ గారికి.